బీజేపీ డబుల్ డిజిట్ వస్తుందా సార్ పార్లమెంట్ ఎన్నికలు?
వంద శాతం వస్తుంది, అనుమానమే లేదు. నల్లగొండ జిల్లాలో మూడున్నర లక్షలు నాలుగు లక్షల ఓట్లే కాకుండా నువ్వని నన్ను ఉంటుందా, ఇంకెక్కడ ఉంటుంది?
గెలుస్తుంది.
ఎన్ని సీట్లు గెలుస్తుంది సార్?
మేము మా మా అండర్ కరెంట్ ఇట్లా కనబడి చూస్తూ ఉంటే పన్నెండు సీట్లు గెలుస్తాం.
టీఆర్ఎస్ ఓటు మొత్తం బీజేపీకి పడింది అనేది కాంగ్రెస్ వాళ్ళ ఆరోపణ సార్. దీని మీద.
తెలియదు ప్రజలు. ఇప్పుడు మీరు ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ప్రజలు ఎప్పుడు ఒకవైపే ఉండరు. ఇది కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకు, ఇది బీజేపీ పార్టీ ఓటు బ్యాంకు, ఇది బీఆర్ ఉండదు అట్లా. ఒక పది శాతం మీరు ఎప్పుడైనా బాగా గుర్తుపెట్టుకోండి, నా మాట మీరు బాగా ఆలోచించండి. పార్టీల పరంగా ఏ పార్టీకైనా ఒక శాతమో రెండు శాతమో మూడు శాతమో ఐదు శాతమో కమిట్మెంట్తో ఉంటారు ఇక వాళ్ళ కార్యకర్తలుగా నాయకులు ఉంటారు, వాళ్ళ కుటుంబాలు కూడా. కానీ డెబ్బై డెబ్బై ఐదు ఎనభై శాతం మంది ప్రజాని ప్రజలు డైనమిక్గా డైనమిక్గా ఉంటారు. పరిస్థితిని బట్టి అవసరాన్ని బట్టి మారుతూ ఉంటుంది. కానీ ఇదంతా ఇది బీఆర్ఎస్ ఓటు బ్యాంకు, ఇదంతా ఏ ఎవరు ఓటు బ్యాంకు లేదు, ఎవరి జా వాళ్ళు స్వేచ్ఛగా నిర్ణయించుకొని ఓటేసేటువంటి పద్ధతి మీద గుర్తుపెట్టుకోండి. అందుకని వాళ్ళ ఓటు ఏదైనా బీఆర్ఎస్ గుర్తుపెట్టుకోండి ఏంది ఎవరు గుర్తు. ఇవాళ మొన్నదాకా బీఆర్ఎస్ ఉండే, ఇవాళ బీజేపీది. మేము మంచిగా పనిచేస్తే ఇప్పుడు ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎదురుండేది దేశంలో. భారతీయ జనతా పార్టీ రెండు సీట్లున్న పార్టీ మూడు వందల మూడు సీట్లతో ఒక అజేయమైనటువంటి శక్తిగా ఎదురుందని ఎవరైనా భావించిందా? ఇవాళ అదే నరేంద్ర మోడీ గారు ఆఫ్టర్ టెన్ ఇయర్స్ మూడు వందల డెబ్బై సీట్లు అని చెప్పి మేము నినాదం ఇస్తలేము. యావత్ దేశ ప్రజానికం అంతా కూడా అప్కి బార్ మోదీ చార్ సౌ పార్, ఫిరేక్ బార్ మోదీ సర్కార్.
చార్ సౌ పార్.
ఈ నినాదాలు పార్టీ ఇచ్చిన నినాదాలు కాదు, మేము చెప్తున్నాయి కాదు. కాబట్టి ఎవ్వరి ఓటు బ్యాంక్ లేదు, ప్రజలు డైనమిక్గా ఉంటారు. ప్రజలు ఇవాళ ఇప్పుడున్న పరిస్థితిలో దేశ రక్షణ, దేశ పురోగమనం, దేశంలో ప్రజల భద్రత ఇవన్నీ రావాలంటే మోడీ గారే మళ్ళీ ప్రధానమంత్రి కావాలి.
సార్, నిన్న మల్లికార్జున ఖర్గే ఏఐసీసీ అధ్యక్షులు మాట్లాడుతూ మరోసారి కేంద్రంలో బీజేపీ అధికారంలో వస్తే నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయితే రాజ్యాంగాన్ని మార్చేస్తాడు, చైనా అధ్యక్షుడిలాగా ఆయనే జీవితకాలం ప్రధానమంత్రి ఉంటాడు, ఎన్నికలు ఏ చివరి ఎన్నికలని అంటుండు.
అంటే ఈ ఈ ఆరోపణ రెండు వేల పద్నాలుగు కూడా చేసిండ్రు. ఇదే చిల్లర అవగాహన లేని మతి లేని లేని ఆరోపణ రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ చేసింది. మోడీ గారు దేశానికి ప్రధానమంత్రి అయితే ఈ దేశం విచ్ఛిన్నమవుతుంది, ఈ దేశంలో మల మత కలహాలు వస్తాయి.